తెలివైన దానా, నువ్వు నా గాడిదవు కావు. నువ్వు నా గాడిదవు అయ్యుంటే నీకు తెలిసిపోయి ఉండేది కదా. ఈ గడ్డి నీకు విజయనగరం చేరుకున్నాక పెట్టేవాణ్ణి. ఇప్పుడే తినిపిస్తే ఇక్కడ నిద్రపోతావు, అప్పుడు నీ వేగం తగ్గిపోతుంది. అందుకే నేను నీకు గడ్డి పెట్టే అవకాశమే లేదు. అనవసరంగా వేషాలు వేయకూడదు, లేదంటే నాకు కోపం వస్తుంది. విజయనగరానికి పద పద. అరే ఇదేంటి, ఒకేసారి ఇన్ని కాకులా?
అమ్మా జగన్మాత, మా అందరినీ రక్షించు తల్లి. విజయనగరం మీద దయ చూపించు తల్లి. నా భర్తను రక్షించమ్మా, రక్షించు.
మహారాజా, నిజంగానే నగరం ఖాళీ అయిపోతుందా? మనం అందరం విజయనగరం నుంచి పారిపోవాల్సి ఉంటుందా?
అసంభవం, అసంభవం మహారాణి చిన్నాదేవి. కాకులకు భయపడిపోయి ఎవరూ పారిపోవడానికి వీల్లేదు. మేము వెళ్ళము, మీరు వెళ్ళరు, అలాగే విజయనగర ప్రజలు వెళ్ళరు.
కానీ మహారాజా, కాకులు మళ్లీ దాడి చేస్తే మనం ఏ విధంగా ఎదుర్కోగలం? వాటి హెచ్చరిక ఒకవేళ మనం నగరాన్ని ఖాళీ చేయకుంటే అవి మన మీద మళ్లీ దాడి చేస్తాయేమో.
మహామంత్రి గారు, ఒక్కటి మాత్రం స్పష్టమైంది. ఖచ్చితంగా ఎవరో ఈ కాకులను ఉపయోగించుకుంటున్నారు, వీటిని తమ పావులుగా. కానీ ఎవరది? ఇది మేము అర్థం చేసుకోలేకపోతున్నాము. పండిత రామకృష్ణ ఎక్కడున్నారు? ఏ పరిస్థితిలో ఉన్నారు? మహామంత్రి గారు, ఈ సమయం భవనంలో ఇలా కూర్చొని ఆలోచించుకోవాల్సింది కాదు. ఇది కార్యాచరణలో పెట్టాల్సింది. మన కర్తవ్యాల్ని నిర్వహించాల్సిన సమయం ఇది. ఒకవేళ ఈ సవాలు విజయనగర రాజ్యానికి ఎదురైందంటే మేమే ఈ సవాలుని అంగీకరిస్తున్నాము. మేమే మా ప్రజల్ని రక్షించుకుంటాము. మేమే స్వయంగా వెళ్తాము. సైన్యాన్ని సిద్ధం చేయించండి. అలాగే రాజ్యం మొత్తం విస్తరింపజేయండి. ప్రజల్ని మేమే రక్షించుకుంటాము.
ఈ కాకులని ఆ కొండలోని గుహలోకి ప్రవేశిస్తున్నట్టున్నాయి. నేనక్కడికి వెళ్ళి చూడాలి.
రామా, నువ్వేం చేస్తున్నావు? కాకుల గుహలోకి వెళుతున్నావా? పులి గుహలోకి ప్రవేశిస్తే పరిణామం ఎలా ఉంటుందో తెలుసు కదా. ఈ కాకులు నిన్ను వదిలిపెట్టవు. ఇక అన్నింటికంటే ముందు నన్నే పీకేస్తాయి.
బంధు, కాకుల రహస్యం తెలుసుకోవడం కోసం ఆ గుహలోపలికి ప్రవేశించక తప్పదు. అప్పుడే వీటి రహస్యం తెలుస్తుంది మనకి. పైగా సమస్య విజయనగరం మొత్తం వ్యాపించింది. ఇప్పుడు సమస్యకు ఇంకా భయపడ్డం ఎందుకు?
ఇంకా మించిపోలేదు, వెనక్కి వెళ్ళిపోరామా.
సమయం లేదు బంధు, లోపలికి వెళ్లాల్సిందే.
ఆగు రామా, మృత్యువు ద్వారంలోకి ప్రవేశించొద్దు.
ఇవన్నీ ఇక్కడెందుకు గుమిగూడినట్టు? అసలు ఇక్కడేం చేస్తున్నాయి? వీటి యజమాని ఎవరు? ఎవరి ఆదేశంతో ఇవన్నీ వస్తున్నాయి? అయినా ఇవన్నీ హఠాత్తుగా ఇంత శాంతంగా ఎలా ఉన్నాయి? ఇదంతా కూడా వీటి పథకంలో భాగం కాదు కదా?
స్వాగతం పండిత రామకృష్ణ.
నువ్వు ఎవరు? నా పేరు నీకెలా తెలుసు?
నన్ను పరిచయం కూడా చేసుకుంటాను, కాని దానికి ముందు ఇలా మాత్రం ఆలోచించకు. నువ్వే ఇక్కడికి స్వయంగా వచ్చావని, నువ్వు ఇక్కడికి తీసుకురాబడ్డావు. పండిత రామకృష్ణ, నేను పన్నిన వలలో చిక్కుకునే నువ్విక్కడికొచ్చావు.
అంటే కాకులు నన్ను పథకం ప్రకారమే ఇక్కడి దాకా తీసుకొచ్చాయా?
అవును, తెలివైన వాడివి. అయితే ఇది కూడా అర్థం చేసుకుని ఉంటావు, ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి వెళ్ళలేవని. గుర్తుంది కదా, కాకులు ఎంత గడువిచ్చాయో అది ముగిసిపోయింది. ఇప్పుడు నగరం మొత్తం కాకులు దాడులు చేస్తాయి. నేను చెప్పాను కదా, రావడం అయితే వచ్చావు, కానీ ఇక్కడి నుంచి వెనక్కి తిరిగి వెళ్ళలేవు. ఇక్కడ నువ్వు చస్తావు. ఇక అక్కడ నా కాకులు నగర ప్రజల్ని వేటాడుతూ ఉంటాయి. విజయనగర సామ్రాజ్యం అంతం కాబోతుంది పండిత రామకృష్ణ.
మహారాజా, కాకులు ఏ హెచ్చరిక చేశాయో ఆ గడువు ఇప్పటితో ముగిసిపోయింది. అలాగే నాకు తెలుసు వాటి హెచ్చరిక ఏదో అబద్ధం కాదని. అటు చూడండి మహారాజా, అటు చూడండి. మళ్ళీ ఈ కాకులు ఒకేసారి పెద్ద గుంపుగా మారి కల్లోలాన్ని సృష్టించడానికి వస్తున్నాయి.
సిద్ధంగా ఉండండి.
సైనికులారా, అంతా సిద్ధంగా ఉండండి, దాడి చేయండి.
ఎందుకు చేస్తున్నావు ఇదంతా? ఎందుకు చేస్తున్నావు ఇదంతా? అసలు నువ్వు ఈ కాకులని ఎలా నియంత్రిస్తున్నావు?
చావబోయేవాడి చివరి కోరిక తీర్చడం జరుగుతుంది. నీలోని జిజ్ఞాస కూడా శాంతిస్తుంది పండిత రామకృష్ణ. నాకు చిన్నప్పటినుంచి కృష్ణదేవరాయలతో శత్రుత్వం ఉంది. మేమిద్దరం ఒకే గురుకులంలో అధ్యయనం చేసేవాళ్లం. నాకు బాల్యం నుంచే యాంత్రిక వస్తువుల్ని తయారు చేయడం చాలా ఇష్టం. యాంత్రిక వస్తువుల్ని తయారు చేయడం, వాటిని ప్రయోగించడం నాకు చాలా ఆనందాన్ని ఇస్తుండేవి. ఒకసారి నేను తయారు చేసిన యంత్రంతో ఒక దుకాణానికి నిప్పు పెట్టాను, దుకాణంలోని ధనాన్ని దొంగలించడానికి.
ఇది తప్పు చంద్రలు.
కృష్ణదేవ, నన్ను వదులు.
లేదు, ఇది అపరాధం. ఇక నువ్వు ఇలా చేసినందుకు గురుగారి దగ్గరికి రావాల్సిందే.
వద్దు కృష్ణదేవ, నన్ను వదిలిపెట్టు.
పద పద.
కృష్ణదేవ, నన్ను వదిలిపెట్టు.
కృష్ణదేవరాయుడు ఆ సంఘటన గురించి గురుదేవులకు మొత్తం చెప్పేశాడు. ఆ కారణంగా గురుదేవులు నన్ను గురుకులంలో నుంచి బహిష్కరించేశారు. ఆ అవమానం గురించి తప్పించుకోవడం కోసం నేను వేరే రాజ్యానికి వెళ్ళిపోయాను. అప్పట్నుంచే నా మనసులో కృష్ణదేవరాయల మీద ప్రతీకారం తీర్చుకోవాలన్న భావన రగులుతుంది. అది ఈ రోజుతో శాంతిస్తుంది. నేను కృష్ణదేవరాయల మీద నా అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చాను. ఇక నేనే ఈ కాకులకు శిక్షణ ఇచ్చాను. ఇవి నా ప్రతి ఆజ్ఞను, ప్రతి సంకేతాన్ని అర్థం చేసుకుంటాయి. నేనేం కోరుకున్నా అది వీటితో చేయించగలను.
కాకులకు శిక్షణ ఇచ్చావా? అదెలా సాధ్యమవుతుంది?
అసాధ్యమంటూ ఏదీ ఉండదు పండిత రామకృష్ణ. దాన్ని చూస్తున్నావా? దాని ధ్వనితో నేను కాకులను నియంత్రిస్తూ ఉంటాను. ప్రతి ప్రాణికి ఒక భాష ఉంటుంది. అవి ఎన్నెన్నో ధ్వనులను కూడా చేస్తుంటాయి. కానీ అవి మన మనుషులం వినలేము. నేను పరిశోధన చేసి కాకుల భాషను అర్థం చేసుకున్నాను. ఆ రాయి డాలుని కొట్టుకున్నప్పుడు ఒక ధ్వని ఉత్పన్నమవుతుంది. దాంతోనే నేను కాకులను నియంత్రిస్తుంటాను. దీన్ని నువ్వు చూసావు కదా, చూస్తూనే ఉన్నావు కదా.
కానీ నువ్వు ఇక్కడే కూర్చున్నావు, మరి ఆ కాకుల దగ్గరికి ఈ ధ్వని ఎలా చేరుకుంటుంది?
ఆ పెద్ద రాయి నియంత్రణ యంత్రం ఈ మధ్య తయారైంది. దాంతో నగరం మొత్తం ధ్వని వ్యాపింపజేసి కాకులన్నింటినీ నియంత్రిస్తుంటాను. అది తయారు కావడానికి ముందు సూక్ష్మ యంత్రంతో వాటిని నియంత్రిస్తుండేవాణ్ణి.
కానీ ఆ రోజు దర్బార్లో కాకులు మనల్ని దర్బార్లోంచి బయటకు పంపించాలనుకుంటున్నా అనగానే అప్పుడు కాకులు వెంటనే ఎందుకు శాంతించినట్టు? అవి నా భాషను కూడా అర్థం చేసుకుంటున్నా?
కాదు, ఆ సమయంలో నేను దర్బారు బయట నిలబడున్నాను. అలాగే మీ మాటలన్నీ వింటున్నాను. అప్పుడు దర్బారు బయట నుంచి దీంతో నేను ధ్వని చేసి వాటిని శాంతించమని సందేశం పంపించాను. ఇక మీరంతా ఏమనుకున్నారు? కాకులు మీ భాషను అర్థం చేసుకున్నాయనా? కేవలం అదే కాదు, నేను ఆ మందిరంలో కూడా ఉన్నాను. అక్కడ నువ్వు మీ నాన్నగారి తిథి భోజనం గురించి ఏర్పాట్లు చేశావు. ఇక నువ్వు కాకులకు భోజనం తినిపించడానికి వచ్చినప్పుడు ఆ కాకులు ఒక మహిళ మీద అలాగే తన బిడ్డ మీద దాడి చేశాయి.
ఎవరైనా కాపాడండి!
పోండి. షో. ఏయ్!
మహాపాపం చేశాడు రామకృష్ణ పండితుడు, మహాపాపం చేశాడు ఈ రామకృష్ణ పండితుడు.
ఆ కాకి చనిపోలేదు, అది నా ఆదేశాన్ని పాటించి మరణించినట్టుగా నటించింది అంతే. మీరందరూ వెళ్ళిన తర్వాత అది ఎగిరి వెళ్ళిపోయింది.
అందరూ పదండి.
నేను మొదట్లో కాకులు దాడి చేసిన ప్రతి ప్రదేశంలోనూ ఉన్నాను. అందుకే ముందుగా కేవలం కొన్ని కాకులే దాడి చేశాయి. ఎందుకంటే నేను పెద్ద యంత్రాన్ని నిర్మించలేదు. కానీ ఇప్పుడు ఇది తయారైపోయింది. ఇక నేను వేల కాకులను నియంత్రించి వాటిని నగరానికి పంపించాను. నిన్ను నా దగ్గరికి తీసుకురావడానికి కాకులకు నేనిక్కడి నుంచే గుహలోకి రావాలని సందేశమిచ్చాను. ఎందుకంటే నువ్వు కాకులను వెంబడిస్తూ ఈ గుహలోకి రావాలని. నువ్వు అడగొచ్చు, నువ్వు కాకులను వెంబడిస్తావని నాకెలా తెలిసింది అని. పండిత రామకృష్ణ, నీ తెలివి గురించి ప్రపంచం మొత్తానికి తెలుసు. నాకు అర్థమైపోయింది, నువ్వు కాకులను వెంబడించి వాటి రహస్యాన్ని తెలుసుకోవడానికి తప్పకుండా ప్రయత్నిస్తావని. నేనే నిన్ను స్వయంగా ఇక్కడికి తీసుకొచ్చాను. ఎందుకంటే నేను నిన్నిక్కడ బంధించడానికి. నువ్వు నగర దుస్థితికి సాక్ష్యమయ్యిన తర్వాత చావాలి.
అంటే ఈ రాయి ఆ విచిత్ర తాళ్లును కొట్టుకోకుంటే అప్పుడు కాకులు దాడి చేయడం ఆపేస్తాయన్నమాట.
నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు పండిత రామకృష్ణ. కాని నువ్వు నా వలలో చిక్కుకున్నావు. నువ్వు ఈ గుహలో నుంచి బయటికి వెళ్ళలేవు. అలాగే కాకుల ద్వారా విజయనగరం మీద జరగబోతున్న ఈ వినాశనాన్ని ఆపలేవు.
కొంచెం కదిలినా ఇక్కడే చచ్చిపోతావు.
ఇప్పుడేం చేయాలి? ముందుకెళ్ళి ఆ రాయిని ఎలా ఆపాలి? రాయిని ఆపకపోతే విజయనగరం అలాగే నా కుటుంబం ఎవ్వరూ మిగలరు.
అత్తయ్య, తీసుకో.
ఏంటి?
పాప, ఏదో ఒక అస్త్రాన్ని తీసుకో. దాంతో కాకుల మీద దాడి చెయ్యి, త్వరగా కానీ.
రామా, ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళడం అంటే మృత్యుని ఆహ్వానించడమే అవుతుంది.
జగన్మాత, ఇక్కడ కాలు పెట్టగానే రాళ్లు నేలలోకి కూరుకుపోతున్నాయి. కానీ ఖచ్చితంగా వీటి మధ్యలోనే కొన్ని రాళ్లుంటాయి. వాటి ద్వారానే ముందుకు వెళ్ళిపోవచ్చు.
కావు కావు పొండి పొండి, కావు కావు పొండి.
కోత్వాల్, మీరు కావు కావు అనడం ఆపేసి ముందు ప్రజల్ని రక్షించండి.
చెప్పండి మహారాజా.
ఎవరికి గాయాలు కావడానికి వీల్లేదు. వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
వెనక్కు వెళ్ళండి, వెళ్ళండి.
హై పోండి పోండి. హై పోండి, వెనక పోండి.